Andhra Pradesh outsourcing employees J A C పక్షం అందరికీ కూడా నమస్కారం. దాదాపు నాకు తెలిసి ఇరవై ఒక్క సంఘాలు మెయిన్ మెయిన్ సంఘాలు అనేది రావడం జరిగింది. దీంట్లో agriculture, horticulture, animal husbandry, fisheries, medical department, I C D C, mines, municipal department and Panchayat Raj department, irrigation department, I N P R, ఇలా రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్స్ వాళ్ళు అతి తక్కువ సమయంలో మన అవుట్సోర్సింగ్ జేఏసీలో రావడానికి సిద్ధంగా ఉండి ఈరోజు రావడం చాలా సంతోషం. అదేవిధంగా కొన్ని అనివార్య కారణాల వలన జిల్లాల నుంచి రాలేని పరిస్థితులు ఉన్నప్పుడు కూడా వారి ప్రతినిధులు పంపించి ఈ యొక్క మీటింగ్ని జయప్రదం చేశారు. అయితే ఈరోజు యొక్క మీటింగ్ యొక్క అజెండా దాదాపు అతి తక్కువ సమయంలో అవుట్సోర్సింగ్ యొక్క సమస్యలపైన స్పందించినటువంటి ఈ జేఏసీ సభ్యుల యొక్క వీరితో కూడా మనం కలిసి నడవాలి అనే ఒక ఉద్దేశంతో వచ్చిన సంఘాలకి మనం స్వాగతిస్తూ ఈరోజు వారందరితో మమేకమై మరొక్కసారి ఐక్య కార్యాచరణ సమితి అనేది ఈరోజు ఏర్పడడం జరిగింది. అయితే రానున్న రోజుల్లో ప్రభుత్వ సంఘాలకి వ్యతిరేకము కాదు, అలాగే ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఇది మంచి ప్రభుత్వం, మన ప్రభుత్వం అని చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి ప్రభుత్వం కానీ చెప్తా ఉంది. అలాగే ఈ మంచి ప్రభుత్వం మన ప్రభుత్వంలో అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారని కూడా గుర్తెరగాలి. ప్రభుత్వ సంఘాలు ఏవైతే ఉన్నావో జీఓఎం మీటింగ్లో వారి యొక్క వారి యొక్క డిమాండ్ల గురించి మాత్రమే మాట్లాడుతూ బయటకు వచ్చి వచ్చేస్తూ ఎవరైనా మీడియా ముందుకు వచ్చిన తర్వాత అవుట్ సోర్సింగ్ గురించి మాట్లాడమని చెప్తున్నారు కానీ స్పష్టతంగా వారి యొక్క సమస్యల గురించి మాట్లాడేది లేదు. అందుకే అవుట్ సోర్సింగ్ పక్షాన ప్రభుత్వ సంఘాలకు మేము దూరంగా ఉంటూ మమ్మల్ని ప్రభుత్వం ఖచ్చితంగా పిలిపించి మా సమస్యల పైన చర్చలు నిర్వహించాలని మేము ఈరోజు మనం జేఏసీ పక్షాన ఇన్ని రకాల సంఘాలను కూడా మమేకం చేస్తూ ముందుకు రావడం జరిగింది. దీన్ని ఆదరించిన ప్రతి ఒక్క అవుట్ సోర్సింగ్ సంఘాలు అందరికీ కూడా నిజంగా మనస్ఫూర్తిగా అందరి తరపున మా జేఏసీ కోర్ కమిటీ తరపున కూడా ఖచ్చితంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో కార్యాచరణ అనేది నెక్స్ట్ మంత్ నుంచి మొదలుపెట్టడం జరిగింది. ఇదేదో ప్రభుత్వ కాంట్రాక్ట్ సచివాలయ ఎంప్లాయీస్ సమావేశాలకు వెళ్ళేదానికి పూర్తిగా నిషేధం. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయ్ అనేవారు కాంట్రాక్ట్ ప్రభుత్వ సచివాలయ ఎంప్లాయీ సమావేశాల్లో వాడుకొని వదిలేసేదానికి కాకుండా అవుట్ సోర్సింగ్ సమావేశాలకు మాత్రమే, అది ఏ సంఘమైనా అవనివ్వండి, అవుట్ సోర్సింగ్ సమావేశం అంటే జనసంఖ్యలో వచ్చి చూపిస్తాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా మా కార్యాచరణ అనేది ప్రణాళిక మేము సిద్ధం చేసుకున్నాం.
జిల్లాల పర్యటన అనేది మొదటగా నవంబర్ ఎయిత్ రెండు వేల ఇరవై ఐదు శనివారం నాడు, అంటే సెకండ్ సాటర్డే అందరికీ అనుకూలమైన రోజుగా పెట్టుకుంటూ మహాజనసభను గౌరవ గండపిల్లి మహేంద్రబాబు ఆ జిల్లా చైర్మన్ ఆధ్వర్యంలో సభాధ్యక్షులుగా ఉంటూ వారితో పాటు వారి అనుచరులైనటువంటి పి శ్రీనివాసు, అలాగే వారు ఉన్నటువంటి శాఖ సభ్యులందరూ కూడా అక్కడ చేరడం జరుగుతూ ఇప్పటికే కార్యాచరణ మేము చెప్పిన దానికి వారు సిద్ధమై ఉన్నారు. విజయనగరంలో జరిగే మొదటి మహాజనసభ కార్యక్రమానికి తప్పనిసరిగా చుట్టుపక్కల ఉన్న ప్రాంతం వారు కూడా అవుట్సోర్సింగ్ చిన్న పెద్ద తారతమ్యం లేకుండా మన జనసంఖ్యని గవర్నమెంట్కి వినిపించాలి. సమావేశాలకు మీరు కూడా రమ్మంటున్నారు. ఏంటంటే మన అవుట్సోర్స్ సమావేశం మనమే వెళ్ళాలి, మన అవుట్సోర్స్ సమావేశాలకు మనమే వెళ్ళాలి. గౌరవ సీఎం గారి దృష్టిలో ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు పిలిపించి చర్చలు మొదలు పెడితే ఇంకా పిఆర్సీ కమిషన్ గారిని ఎప్పుడు వేస్తారు, పిఆర్సీ ఎప్పుడు వస్తుంది, అవుట్సోర్సింగ్ల పక్షాన ఏ నాయకుడైనా సరే అడిగారా? అడిగింది లేదు. మీరు అడగలేదంటే మీతో పాటు ఉన్న సంఘాలు కూడా వాళ్ళు ఏం మాట్లాడారు, వాళ్ళు ఏం మాట్లాడట్లేదు. ఒక సంఘం మాట్లాడకపోతే ఒక్కో సంఘం మాట్లాడాలి. అంటే క్లియర్ గా రెగ్యులర్ ఎంప్లాయీస్ వారి సంఘానికి అవుట్సోర్సింగ్ యొక్క వ్యవస్థను వాడుకుంటూ తప్పించి సంఖ్యాబలం చూపించుకుంటూ వారి మీద ఎటువంటి ప్రేమ జాలి ఎటువంటిది లేదు. మీ ప్రేమ జాలి మాకు అవసరం లేదు. మేము కూడా ఇదే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వ్యక్తులం, మా ఫ్యామిలీతో ఉన్నటువంటి వ్యక్తులం. లక్ష రెండు లక్షల నుండి పైచిలుకున్నటువంటి మాకు ఉన్నటువంటి ఫ్యామిలీలో దగ్గర దగ్గరగా పదహారు లక్షల పైచిలుకున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఫ్యామిలీతో ఉన్నాం ఇక్కడ. అంటే ప్రభుత్వానికి మేము కూడా ఒక పదహారు లక్షలటువంటి ఎంప్లాయీస్గా మేము కాకుండా మా మా ఫ్యామిలీతో మేము కూడా ఇక్కడ జీవిస్తున్నాం. అలాంటప్పుడు మా గురించి ఎందుకు చర్చించారు? ఎంతసేపు మేము ఇన్ని లక్షలు ఉన్నాము రెగ్యులర్ ఎంప్లాయీస్, మాకు ఇన్ని లక్షలు ఉన్నామని చెప్పి ఎలక్షన్ టైంలో చెప్పడమే కాదు, ఆ మీరు చెప్పే ఓటింగ్ లిస్ట్లో కూడా అవుట్ సోర్సింగ్ వ్యవస్థ కూడా చాలా పెద్దది గుర్తుపెట్టుకోవాలి. మొదటగా ఉన్న అధిక సంఖ్య రిటైర్మెంట్ అయినటువంటి పెన్షనర్లు, రెండో సంఖ్య ఉన్నది ఫస్ట్ అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ మాత్రమే. ఆ తర్వాత రెగ్యులర్ సంఘాలు కానీ ఇంకా వేరే వేరే సంఘాలు ఉన్నాయి. అలాంటప్పుడు మమ్మల్ని ఎందుకు పరిగణలో తీసుకోకూడదు? ఏదైతే సెర్ప్ మెప్మాలు ఇచ్చినటువంటి హెచ్ఆర్ పాలసీ ఏదైతే ఉందో ఆ హెచ్ఆర్ పాలసీ అనేది ఖచ్చితంగా అమలు చేయడానికి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా కలుస్తూ దాని గురించి కార్యాచరణకి మేము సిద్ధం చేసుకున్నాం. ఈ జేఏసీ పక్షాన ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పే కార్యాచరణకి సానుకూలంగా స్పందిస్తూ అవుట్సోర్సింగ్ జేఏసీని బలోపేతానికి అవుట్సోర్సింగ్ జేఏసీ ద్వారా మనకి మేలు జరిగేదానికి ప్రతి ఒక్కరు కృషి చేయాలని తెలియజేసుకుంటూ నమస్తే.